పార్వతీపురం మన్యం జిల్లాలో కురుపాం గిరిజన ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేయడంతోనే తమ పనైపోయినట్లు వైసీపీ ప్రభుత్వం చేతులు దులుపుకుంది. నిర్మాణానికి తగిన నిధులు ఇవ్వలేదు. వసతి సౌకర్యాన్ని సాకుగా చూపి ప్రవేశాలు ఇదిగో అదిగో అంటూ మూడేళ్లుగా నాన్చింది. 2023-24 విద్యా సంవత్సరంలోనైనా కళాశాల ప్రారంభిస్తారనుకుంటే మంజూరైన పోస్టులను గురజాడ వర్సిటీకి మళ్లించారు. ఇక కూటమి ప్రభుత్వంపైనే విద్యార్థులు గంపెడాశలు పెట్టుకున్నారు.
జేఎన్టీయూ కాకినాడ విశ్వవిద్యాలయం అనుబంధ కళాశాలగా కురుపాం మండలం టేకరికండిలో 105 ఎకరాల్లో ఇంజనీరింగ్ కళాశాలను నిర్మించేందుకు 2020 అక్టోబర్ 2న జగన్ శంకుస్థాపన చేశారు. 158.85 కోట్లతో ప్రణాళిక రూపొందించిన ప్రభుత్వం నిధులు విడుదల చేయలేదు. జేఎన్టీయూ కాకినాడ వర్సిటీ విడతల వారీగా 23 కోట్లు మంజూరు చేసింది. ఇప్పటి వరకు నిర్మాణానికి 43.53 కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. కొంతమేర పనులు జరిగాయి. 2023-24 బడ్జెట్లో 32.99 కోట్లిస్తామన్న వైసీపీ ప్రభుత్వం ప్రకటన ఒట్టిమాటగానే మిగిలింది. కేవలం 4.53 కోట్లే విధిల్చింది. గుత్తేదారికి 16 కోట్లు పెండింగ్ పెట్టారు. దీంతో పనులు పడకేశాయి. అకాడమిక్ భవనం ప్రస్తుతం 70% పూర్తి చేశారు. 2 అంతస్తుల వరకు వసతి గృహాల నిర్మాణాలు జరిగాయి. ఇంకో 2 అంతస్తులు పనులు చేపట్టాలి. ఫ్లోరింగ్, విద్యుత్తు, రోడ్లు, తాగునీరు వంటి సదుపాయాలు కల్పించాలి. 2022 జనవరిలో జేఎన్టీయూ విజయనగరం ప్రాంగణం వర్సిటీ కావడంతో ఈ కళాశాల గురజాడ వర్సిటీ పరిధిలోకొచ్చింది. ఒక కోర్సుకు 60 సీట్ల చొప్పున 300 సీట్లకు 2022లో ఆమోదం లభించింది. బోధన 80, బోధనేతర పోస్టులు 6 మంజూరయ్యాయి. పొరుగు సేవల కింద 48 ఉద్యోగాలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు వెలువడ్డాయి. కానీ నిర్మాణం పూర్తి కాక తరగతులు ప్రారంభం కాలేదు.
గిరిజన ఇంజనీరింగ్ కాలేజీ గత ప్రభుత్వం తీసుకొచ్చి ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఎన్నికల ముందే ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభించి కనీసం 300 మందికి తగ్గకుండా గిరిజన విద్యార్థులకి మొదటి సంవత్సరం క్లాసులు ప్రారంభిస్తామని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్పింది. ఇక్కడున్న గిరిజన శాఖ మంత్రి గాని చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టి వెంటనే గిరిజన ఇంజనీరింగ్ కాలేజీ ప్రారంభించాలని, నిర్వాసితులకు నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇటు గుమ్మలక్ష్మీపురం, ఇటు సాలూరు ప్రాంతాలకి దగ్గరగా ఉంది. అలాగే సీతంపేట ఏజెన్సీ ఉంది. అది సీతంపేట భద్రాచలం వెళ్ళిన దాకా గిరిజనులు ఎక్కువ శాతం ఉన్నారు. ఈ గిరిజనులకు ఎంతో ఉపయోగమైన గిరిజన ఇంజనీరింగ్ కాలేజీని ప్రారంభిస్తారని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పటి వరకు గిరిజన ఇంజనీరింగ్ కాలేజ్ అనేది పూర్తి కాలేదు, అసంపూర్ణంగానే ఉంది. పూర్తిగా ఎందుకు ఉంచారు అనేది గిరిజన ప్రజల తరపున అడిగే పరిస్థితి ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
2020-21లో జేఎన్టీయూ విజయనగరం ప్రాంగణంలోని తాత్కాలికంగా తరగతులు నిర్వహించాలని అధికారులు భావించారు. కానీ స్థానికంగానే తరగతులు నిర్వహించాలన్న డిమాండ్ రావడంతో చినమేరంగి పాలిటెక్నిక్ కళాశాలను పరిశీలించారు. ఆపై ఉల్లిభద్ర ఉద్యాన కళాశాల, మరిపివలస పాలిటెక్నిక్ కళాశాలల పేర్లు పరిశీలనకొచ్చాయి. కానీ ఆయా కళాశాలల్లో తగిన మౌలిక సదుపాయాలు, ప్రయోగశాలలు, వసతి సౌకర్యం లేదని గుర్తించారు. బొబ్బిలిలో ఓ ఇంజనీరింగ్ కళాశాలను జేఎన్టీయూ బృందం పరిశీలించి అనువైంది కాదని తేల్చింది.
ఈ గిరిజన ఇంజనీరింగ్ కాలేజు కడుతున్నారని చాలామంది సంతోషం పడ్డాం. అయితే ఈ రోజు వరకు ఆ కాలేజ్ పూర్తవకపోవడం వల్ల విద్యార్థులు చదువుకోవడానికి చాలా దూర ప్రాంతాలు వెళ్ళాల్సి వస్తుంది. అలాగే ఆర్థికంగా కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ ఈరోజు పూర్తి చేస్తే ఎంతోమంది విద్యార్థులు దూర ప్రాంతాన్ని వెళ్లకుండా దగ్గరలో చదువుకోవడం అవుతుంది.
గత 5 సంవత్సరాల కాలంలో గిరిజన ఇంజనీరింగ్ కాలేజీ శంకుస్థాపన చేసి ఇంతవరకు కూడా దాన్ని ఊసేలేదు. ఇంజనీరింగ్ కళాశాల ఎంత త్వరగా పూర్తి చేస్తే ఇక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులు దూర ప్రాంతాల్లో వెళ్ళి చదువుకోవడం ఇబ్బందికరంగా ఉందంటున్నారు. కాబట్టి ఈ కుటుంబ ప్రభుత్వాన్ని వేగవంతంగా పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమస్యను ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి పనులు వేగంగా పూర్తి చేయిస్తామని కురుపాం ఎమ్మెల్యే జగదీశ్వరి తెలిపారు.
మరి గత ప్రభుత్వం తప్పిదం వల్లే ఎక్కడున్న పనులు అక్కడే ఆగిపోవడం జరిగింది. అలాగా ఉన్నటువంటి బిల్డింగ్ అలాగే ఉండిపోయింది. కాబట్టి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి నేను కూడా వారి దృష్టికి తీసుకెళ్తాను.
వచ్చే విద్యా సంవత్సరానికైనా కళాశాలను అందుబాటులోకి తీసుకురావాలని గిరిజన విద్యార్థులు కోరుతున్నారు.